హాయ్ అండి. మొన్న స్టీల్ షాప్కి వెళ్ళానండి. జగన్ హోమ్ నీడ్స్ అని ఉంటుందండి ఇది. నేను స్పూన్లు పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు కదా అని స్పూన్లు నాకు కొంచెం అంటే కొంచెం డెలికేట్గా ఉన్నాయని చెప్పేసి కొంచెం గట్టి మంచివి తీసుకుందామని వెళ్ళానండి నేను ఈ షాప్కి. మామూలుగా నేను ఇక్కడికే వెళ్తూ ఉంటానండి, చాలా క్వాలిటీ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఇక్కడికే వెళ్తానండి. మామూలుగా వెళ్ళినప్పుడు నేను సెట్ సెట్ తీసేసుకుంటూ ఉంటానండి. నేను ఆల్రెడీ సెట్ తీసుకుని త్రీ ఇయర్స్ అవుతుందండి. అందుకని చెప్పేసి ఒకసారి తీసుకుందాము, పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు కదా, మళ్ళీ స్టార్ట్ చేశారు కదా అని చెప్పేసి స్పూన్లు కంపల్సరీ కావాలి కాబట్టి తీసుకున్నానండి. ఇక్కడికి వచ్చేసరికి చాలా చాలా క్వాలిటీ ఉంటాయండి. చూడండి ఒకసారి ఆయన చెప్తారు, మేము ఆయన మాటల్లో కూడా ఒకసారి వినండి.
ఏలూరులో అతిపెద్ద showroom steel items, Jagan and home needs, Maitri hospital సందులోని. మీకు కావలసిన వస్తువులు, గిఫ్ట్ ఆర్టికల్స్ ఇక్కడ ఇక్కడ సరసమైన ధరలకు లభించును. ధరలు మీవి.
విన్నారు కదండి, ఇక్కడ క్వాలిటీ ఉంటుందండి. యాక్చువల్గా ఇది ప్రమోషన్ అయితే కాదండి. యాక్చువల్గా నేను తీసుకుందామని వెళ్ళాను. ఇక్కడ నీకు కూడా మీకు కూడా ఒకసారి చూపిద్దామని చేస్తున్నానండి. ఇది ప్రమోషన్ అయితే కాదు, ఎవరు నాకు ఏమి వస్తువులు ఏమి ఫ్రీగా ఎవరు, అన్నీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే నేను డబ్బులు పెట్టే తీసుకోవాల్సిందే. మీరు చూస్తారు, మీకు నచ్చితే వెళ్తారు కదా అని నేను వీడియో చేస్తున్నానండి. ఇక్కడ అన్నీ ఉంటాయండి, దేవుడికి సంబంధించినవి కానీ, మనం ఎప్పుడన్నా చిల్లర చిన్న చిన్న కొట్లు ఉంటాయి కదండి, గల్లా పెట్టి అంటారు డబ్బులు వేసుకోవడానికి, అవి కూడా ఉన్నాయండి. స్టీల్ బిందెలు, రాగి బిందెలు, ఇత్తడి బకెట్లు, మనం సారు పంపిస్తాం కదండి సలివిడికి అవి, తర్వాత పప్పు రుబ్బుకునేవి, తర్వాత చిన్న చిన్నవి మనకి ఇప్పుడు రాగి లోటాలు కానీ ఇత్తడి లోటాలు కానీ అవన్నీ ఉంటాయండి. ప్లేట్లు కూడా ఉంటాయండి. మనం రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం కదండి మనం, అవి కూడా ఉంటాయండి. చాలా చాలా క్వాలిటీ ఉంటాయి, పైగా తక్కువ రేట్లో ఉంటాయండి ఇవి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేయండి. గ్లాసులు ఉంటాయండి, క్వాలిటీ అయితే బాగుంటాయండి. మనకు ఒకసారి మీరు వెళ్తే ట్రై చేయండి. తర్వాత ఇడ్లీ పాత్రలు, రైస్ కుక్కర్లు, తర్వాత మిక్సీలు, తర్వాత వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ ఇవి మామూలుగా ఇవి ఉంటాయి కదండి మనకి మిల్టన్ కంపెనీ, అవి ఇంకా చాలా చాలా కంపెనీస్ ఉంటాయండి. మీకు కావాల్సిన బ్రాండెడ్ తీసుకోండి. నేనేంటంటే ప్లేట్లు కూడా నాకు లేవండి, పాల మీద వేయడానికి కానీ చిన్న చిన్నవి మనం పాలు తోడేసుకుంటాం కదండి లోటాల మీద వాటి మీద, అవి కూడా లేవండి. చూసారు కదండి దాకలు, మామూలుగా ఇప్పుడు మామూలుగా మనకు వచ్చేసినాయి కానండి. దప్పుల్లో అంటే దాకలే వండేవాళ్ళండి. నేను ఇప్పటికీ మ్యాక్సిమం దాకల్లో వండుతానండి. నాన్ స్టిక్లో అయితే చాలా తక్కువ వండుతానండి. ఇలా దాకల్లో కానీ మనం ఇలా మూకుల్లో వండడం వల్ల కూర టేస్ట్గా ఉంటుంది అన్నది నా ఫీలింగ్ అండి. అందుకని చెప్పేసి ఎక్కువ శాతం నేను మూకుల్లో రైస్ అయితే మాత్రం నాకు ఇలా ఈ దాకల్లో అలాంటి వాటిల్లోనే నేను వండుకుంటానండి. నాన్ స్టిక్ అన్నది చాలా తక్కువ నేను యూజ్ చేసేది. మామూలుగా మనం స్టాండ్లు పెట్టుకుంటాం కదండి. మామూలుగా మనకి ఎక్కువ ప్లేస్ లేదు అనుకుంటే కనుక గ్లాసులు పెట్టుకోవడానికి నేను స్టాండ్ ఇక్కడే తీసుకున్నానండి. తర్వాత మనం గరిటెలు తగిలించుకుంటాం కదండి, ఆ గరిటెలు కూడా నేను ఇక్కడే తీసుకున్నానండి. ఈ చిన్న చిన్న లంచ్ బాక్సులు అండి. యాక్చువల్గా నేను లంచ్ బాక్సులు తీసుకుని త్రీ ఇయర్స్ నుంచి నేను వాడుతున్నానండి. త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నానంటే మా పిల్లలకి చూడండి ఎంత క్వాలిటీ ఉన్నాయో. మామూలుగా చాలా డెలికేటీ అనేసరికి సైడ్లు పగిలిపోయి మనకి పెట్టినప్పుడు ఏంటంటే తోనప్పుడు చేతులకి కోసేసుకుంటాయండి. చాలా డెలికేట్గా ఉన్నాయి. ఎలా కాదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. క్యారేజీలు ఉంటాయండి. మామూలుగా ఈ స్టీల్ డబ్బాలు మన పప్పులు అవి వేసుకుంటాం కదండి, అవి కూడా ఉంటాయి. తర్వాత ఇడ్లీ పాత్రలు మామూలు ఇవి ఉంటాయి. తర్వాత మనకి నాన్ స్టిక్ విజిల్ వచ్చేది ఇడ్లీ పాత్రలు కూడా ఉంటాయండి. ఒకసారి చూడండి. మనకిప్పుడు పెద్ద పెద్ద బిర్యానీ అండీస్ ఉంటాయి కదండి, అవి కూడా ఉంటాయండి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక కంపల్సరీ విజిట్ చేయండి. ఇది ఎక్కడంటే మనకి పాత బస్ స్టాండ్ ఉంది కదండి, పాత బస్ స్టాండింగ్కి బ్యాక్ సైడ్ మనకి మైత్రి హాస్పిటల్ ఉంటుందండి. ఆ బ్యాక్ సందులో మనకి ఉంటుందండి జగన్ హోమ్ నీడ్స్ అని. క్వాలిటీ ఉంటాయండి. నేను త్రీ ఇయర్స్ నుంచి నేను వెళ్తున్నాను ఎప్పటి నుంచో. అందుకని చెప్పేసి మీరు కూడా ఒకసారి చూస్తారు కదా, ఒకసారి విజిట్ చేస్తారు కదా. గరిట్లు, స్పూన్లు కానీ ఐరన్ బాక్సులు మనం ఇస్త్రీ చేసుకుంటాం కదండి, అవి అవి కూడానండి. ఇవి గరిట్లు అండి. మామూలుగా అన్నది గరిట్లు కూడా చాలా గట్టిగా చాలా క్వాలిటీగా ఉంటాయండి. ఇవి నేను ఇందా చెప్పాను కదండి స్పూన్లు తగిలించుకోవడానికి అని చెప్పేసి. ఇవి ప్లేట్లు టిఫిన్కి వాటికి ఇవి చాలా బాగుంటాయండి. ఇవి అయితే మనకి ఎప్పుడన్నా సాంబారు చేసుకున్నప్పుడు ఇడ్లీలు అవి వేసుకోవడానికి అయితే లోతుగా ఉన్నాయి కదండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది దేవుడి దగ్గర మనం సామాను అవి పెట్టుకుంటాం కదండి, ప్రమిదలకి వాటికి అవి కూడా ఉన్నాయండి. ఇవి లంచ్ బాక్సెస్ అండి. మామూలుగా కిందేమో రైస్ పెట్టేసి పైనేమో కర్రీ పెడతాం కదండి, ఆ టైప్లో ఉన్నాయి. చాలా క్వాలిటీ ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి మీరు కూడా ఒకసారి చూసి తీసుకోండి. స్పూన్లు పెట్టుకోవడానికి అవి కూడా ఉన్నాయండి. చూడండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.